అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu శ్రీకృష్ణ కర్ణామృతముకి సంబంధించి రెండవ రోజు వీడియో. ఇక్కడ గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తికి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువులైన కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి, ఈ దేహాన్ని ప్రసాదించిన తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మని శ్రీమన్నారాయణుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ శ్రీకృష్ణ కర్ణామృతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షహస్తలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళిం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. బాలకృష్ణుని యొక్క పరమసుందరమైనటువంటి రూపాన్ని కవి ఈ విధంగా కీర్తిస్తున్నారు. గోపికా స్త్రీలతో కలిసి ఉన్నటువంటి వాడు అంటే ముఖమున అందమైనటువంటి ముఖాన్న మన కృష్ణచంద్రుడు కస్తూరి తిలకాన్ని ధరించాడు. రొమ్మున కౌస్తుభమణిని, ముక్కు చివర ముత్యము, చేతికి కంకణము, చేతిలో వేణువు, శరీరమంతా కూడా చందనపు పూత, మెడలో ముత్యాల దండతో కూడి ఉన్న ఒక లాకెట్ ధరించి గోపికల చేత చుట్టబడి ఉన్నాడు. ఈ గోపాల చూడామణి అయినటువంటి కృష్ణచంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. చుట్టూ కూడా గోపికలు ఉన్నారు, మధ్యలో మన కృష్ణచంద్రుడు ఉన్నాడు.
వేణువు ధరించినటువంటి మన కృష్ణచంద్రుడు దాన్ని ఊదుతూ ఉంటే సమస్త ప్రపంచము కూడా పరవశించిపోయిందట. గోలోకంలో ఉన్న గోవులు, గోపికలందరూ కూడా పరవశించిపోయారు. మన కృష్ణచంద్రుడు వేణునాదాన్ని, వేణువు ఎంత మధురాతి మధురంగా వాయిస్తూ ఉన్నాడో. మోహన కృష్ణ కృష్ణచంద్ర రాగాలని మన కన్నయ్య వాయిస్తూ, కన్నయ్య సప్తస్వరాలను మధురాతి మధురంగా పలికిస్తున్నాడు అని చెప్తున్నారు లీలాశుకులు వారు. లోకాన్ముద్రయన్ స్మృతీర్ముఖరయన్ క్షోణీరుహన్ హర్షయన్ శైలాన్ విద్రవయన్ మృగాన్ వివసయన్ గోబుందమానందయన్ గోపాన్ సంభ్రమయన్ మునీన్ ముకులయన్ సప్తస్వరాన్ జృంభయన్ ఓంకారార్థముదీరయన్ విజయతే ఓంకారార్థముదీరయన్ విజయతే వంశీనాదః త్రిసోహో. ఇక్కడ చెప్తూ ఉన్నారు లీలాశుకులు వారు. యశోద శిశువు, యశోదకి పిల్లవాడు, యశోద కృష్ణుడు వాయించేటటువంటి పిల్లన గ్రోవి అంటే వేణువు యొక్క నాదము అన్ని లోకాలకి కూడా ఏ విధంగా అంటే ఒక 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 మధురాతి మధురమైనటువంటి దివ్యమైనటువంటి నాదాన్ని కలుగజేస్తూ వేదాలను ధ్వనింపజేస్తున్నట్లుగా ఉన్నాయట. అంటే మన కన్నయ్య మురళి వాయిస్తూ ఉంటే ఆయన పలికిస్తున్న సప్తస్వరాలు రకరకములైనటువంటి రాగాలతో వేదాలను ధ్వనింపజేస్తూ ఉన్నాయి, వేద మంత్రాలను ధ్వనింపజేస్తూ ఉన్నాయి. మన కన్నయ్య వేదస్వరూపుడు, వేదములను గౌరవించువాడు, వేదముల యందు భక్తి కలిగినటువంటి వాడు, వేదస్వరూపుడు అయినటువంటి వాడు మన కన్నయ్య మధురాతి మధురమైనటువంటి రాగాలని వేణువు మీద వాయిస్తున్నాడు, వేదస్వరాలని కూడా పలికిస్తూ ఉన్నాడు. ఇలా పలికిస్తూ మధురాతి మధురమైన ఆ పవిత్రమైనటువంటి వేద వాక్కులను ధ్వనింపజేస్తూ ఆ వనంలో ఉన్నటువంటి, బృందావనంలో ఉన్నటువంటి చెట్లను, పుష్పాలను, ఫలాలను కూడా సంతోషపరుస్తున్నాడు. కొండలను, పర్వతాలను కరిగిస్తూ జంతువులను పరవశింపజేస్తున్నాడు. గోవులను ఆనందపరుస్తున్నాడు. గోపాలకులను భ్రమింపజేస్తూ ఉన్నాడు. మునులను అందరూ కూడా కృష్ణ లీలాస్వర తరంగంలో పరవశించిపోయి వేరే లోకాల్లో ఉన్నారు. సప్తస్వరాలను ఆనందంగా పరవశింపజేస్తున్నాడు. ఓంకారాన్ని, ప్రణవార్థాన్ని కూడా ఆనందంగా అలరారుతూ ఉన్నటువంటి వారు, భక్తి పరవశులైనటువంటి వారందరూ కూడా లోకాచారములు అంటే ఇహలోకంలో ఉన్నటువంటి ఆచారాలనే పట్టించుకోకుండా త్రికాల సంధ్యావందనాన్ని కూడా శాస్త్ర ప్రకారం చెయ్యాలి, స్నానం చేయాలి, ఇవన్నింటినీ కూడా వారు వదిలివేసి కృష్ణ భావంతో ఆ కృష్ణలీలా స్వర తరంగంలో పరవశమైపోయి ఉన్నారు. మనసు అంతా కూడా ఆ కృష్ణుని యొక్క మధురాతి మధురమైన స్వరాలు, కృష్ణచంద్రుడి యొక్క స్వరూపము తప్పించి ఇంకా ఏమీ వారికి కనిపించని విధంగా అంతా కృష్ణమయమైంది అంటూ చెప్తూ ఉన్నారు ఇక్కడ లీలాశుకుల వారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.